Samajam TV.
BC ఐక్యవేదిక తరపున పూర్తి స్థాయిలో ఉన్న మనసు నిండా బాధతో చెప్తా ఉన్నా, నీ ఉన్నటువంటి ఏసీ రూము, నీ ఉన్నటువంటి ఏసీ కారు నీ సొంతం కాదు, నీకు శాశ్వతం కాదు. 6 గజాల స్థలం నీ శాశ్వతం.
నిజంగానే తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు అన్యాయం జరుగుతుందా? బీసీ ఐక్యవేదిక ద్వారా మీరు తెలంగాణ బీసీ ప్రజానీకానికి ఏం చెప్పదలుచుకుంటున్నారు?
రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు, రెడ్లలో పేదరికం పోలే. బ్రాహ్మణుడు ముఖ్యమంత్రి అయ్యిండు, బ్రాహ్మణులలో పేదరికం పోలే. చౌదరి ముఖ్యమంత్రి అయ్యిండు, చౌదరుల పేదరికం పోలే. ఇప్పుడు వెల్మ ముఖ్యమంత్రి అయ్యిండు, వెల్మల పేదరికం పోలే. కోమటోళ్ళు ముఖ్యమంత్రి అయ్యిండ్రు, కోమటోళ్ళ పేదరికం పోలే. నేను ఎందుకు చెప్తున్నంటే
బీసీ ఐక్యవేదిక ఆర్టీసీ కార్మికులకి ఎలాంటి మద్దతు ఇస్తుంది? వాళ్ళ తరపున ఎలా పోరాడబోతుంది?
హలో ఆర్టీసీ చలో ఢిల్లీ. ఎందుకంటే ఇవాళ కాక నిన్న మొన్న వాళ్ళు ఏదో పిల్లలు పిల్లలు బతుకుదాం, ఒక తులం బంగారం తెచ్చుకుందాం, మంచి బట్ట కడదాం, మంచి పండగలు చేసుకుందాం అనేటటువంటి దాంట్లో కూడా అలెగ్జాండర్ 3 సూత్రాలే మిగిలిపోతాయి.
అందరికీ నమస్కారం. సమాజం అంటే ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ రాజమహేంద్ర. ఈరోజు మన ముఖాముఖి అతిథి బీసీ ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు అల్లంపల్లి రామకోటి గారితో. నమస్తే అండి.
నమస్తే.
తెలంగాణలో బీసీలకు విపరీతమైన అన్యాయం జరుగుతున్నది. ఆర్టీసీ కార్మికులు కూడా సమ్మె చేస్తున్నారు. దాంట్లో ఒక వర్గం వాదన ఏంటంటే బీసీ కార్మికులే అధికంగా ఉన్నారు ఆర్టీసీలో కాబట్టి బీసీలను తొక్కివేయడానికే ఇదొక రకమైన పన్నాగం, బీసీల ఎదుగుదల ప్రభుత్వానికి ఇష్టం లేదని ఒక వాదన బీసీ సంఘాలు కూడా చేస్తూ ఉన్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు? నిజంగానే తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు అన్యాయం జరుగుతుందా? బీసీ ఐక్యవేదిక ద్వారా మీరు తెలంగాణ బీసీ ప్రజానీకానికి ఏం చెప్పదలుచుకుంటున్నారు?
సమాజంలోకి తీసుకెళ్తున్నటువంటి సమాజం టీవీకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, బీసీలకు ఈరోజు కాదు, స్వాతంత్రం సిద్ధించి 70 సంవత్సరాల పాటు నుంచి ఇప్పటి వరకు కూడా అట్టడుగున్నటువంటి పేద వర్గాలకు కూడు గూడు విద్య ఉద్యోగం అన్ని రంగాలలో అన్యాయం జరుగుతుంది. మొన్నగాక మొన్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సర్పంచులకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు రిజర్వేషన్లు తగ్గించి మమ్మల్ని రోళ్లపాటు చేసిండు. ఇటువంటి అన్యాయం జరుగుతుందని చెప్పేసి 1200 మంది అమరవీరులు ఆత్మ బలిదానాలు చేసుకొని తెలంగాణను సాధించుకున్నాం. అటువంటి పరిస్థితుల్లో కూడా మా మీద దయాదక్ష లేకుండా రిజర్వేషన్లు ఎత్తేసి ఇలా పూర్తి స్థాయిలో మమ్మల్ని దిగ్బంధించేటటువంటి అనేది చాలా అన్యాయం అనేటటువంటి విషయం మేము కేసీఆర్కి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నేనేం చెప్తున్నంటే ఇలా సమాజంలో విద్య కానీ, ఉద్యోగం కానీ, ఆర్థికం కానీ, సామాజికం కానీ మస్ట్ అండ్ should ఖచ్చితంగా ఉండవలసినటువంటివి. అంటే 70 ఏళ్ళ తర్వాత కూడా ఒక ఉద్యోగం లేకుండా రోడ్లపైన ఉస్మానియా యూనివర్సిటీ పిల్లలు ఎంతోమంది అమరవీరులు అయ్యారు. నేను ఒకటే చెప్తున్నా, తెలంగాణ అమరవీరులు 1200 అమరవీరుల్లో ఒక్కడు బతుకున్నా కానీ 100 మంది ముఖ్యమంత్రులతో సమానం. ఎందుకంటే ఎవడైనా ఎక్కడైనా భూదానం, గోదానం, అన్నదానం, ఆస్తులు, అంతస్తులు తన సర్వస్వం దానం చేసినటువంటి వాళ్ళని చరిత్రలో చాలామందిని చూసాం. కానీ అమూల్యమైనటువంటి జీవితాలను ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ఆనిముత్యాలైనటువంటి 1200 అమరవీరులు ఆత్మ బలిదానాలు తెలంగాణ కోసం చేసుకున్నారు. ఆ అమరవీరుల కాలి గోటితో సమానం నీ ముఖ్యమంత్రి సీటు. ఏం సాధిద్దామనుకుంటున్నావు ఇంత వివక్షత గురి చేసుకొని? నిన్నగాక మొన్న దాదాపు 25 మంది దాదాపు ఆర్టీసీలో అమరులయ్యారు. తెలంగాణ కోసం అమరులయ్యారు. తెలంగాణ తెచ్చుకున్న తర్వాత కూడా అమరులు కావాల్సినటువంటి పరిస్థితి కోసమేనా మేము తెలంగాణ తెచ్చుకున్నది? ఈ కన్నీళ్ళ పాలేనా తెలంగాణ తెచ్చుకున్నది? ఎక్కడ ఉన్నారు వీళ్ళు? ఈ నలుగురు పాలన కోసమేనా ఈ రాజ్యం మేము మీకు అంటగట్టిందని చెప్పేసి మేము బాధపడతా ఉన్నాం. బీసీలకు ఒక్కటే కాదు, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ, ఈబీసీలకు కానీ 70 సంవత్సరాల స్వాతంత్రంలో ఇప్పటి వరకు 30 మంది ముఖ్యమంత్రులు అగ్రకులాలే, ఒక్కడు కూడా బీసీ ముఖ్యమంత్రి లేడు. అంతమంది ముఖ్యమంత్రులు అగ్రకులాలు అయినప్పటికీ మేము ఒక్కటే చెప్తున్నాం, రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు ఒప్పుకుంటాం మేము, మళ్ళీ తర్వాత మా ముఖ్యమంత్రి వస్తుందేమని మేము సంతోషిస్తామేమో కానీ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు, రెడ్లలో పేదరికం పోలే. బ్రాహ్మణుడు ముఖ్యమంత్రి అయ్యిండు, బ్రాహ్మణులలో పేదరికం పోలే. చౌదరి ముఖ్యమంత్రి అయ్యిండు, చౌదరిలో పేదరికం పోలే. ఇప్పుడు వెల్మ ముఖ్యమంత్రి అయ్యిండు, వెల్మల పేదరికం పోలే. కోమటోళ్ళు ముఖ్యమంత్రి అయ్యిండ్రు, కోమటోళ్ళ పేదరికం పోలే. నేను ఎందుకు చెప్తున్నంటే ఆకలిగా ఉన్నవానికి ఆకలి బాధ తెలుస్తుంది, పేదరికంలో ఉన్నవానికి పేదల కష్టాలు తెలుస్తాయి. కష్టసుఖాలు తెలిసినటువంటి అట్టడుగున్నటువంటి పేద వర్గాలలో 54% ఉన్నటువంటి వ్యక్తులు ఎవరయ్యా అంటే వాళ్ళు బీసీలే. వాళ్లకు అధికారం వస్తే ఎస్సీలతో పాటు, ఎస్టీలతో పాటు, మైనార్టీలతో పాటు అగ్రకులాల్లోని పేదరికం కూడా నిర్మూలన జరుగుతుందని చెప్పేసి ఒక బీసీలను ప్రధానంగా రాజ్యాధికారంలోకి రావాలని చెప్పేసి ఓసీలు కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఓసీలు కూడా ఇలా బీసీలు ముఖ్యమంత్రి కావాలని నినాదంకి ముందుకొస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది.
ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీ కార్మికుల సమ్మె దాదాపు నెల దగ్గరగా వస్తున్నది. తెలంగాణ ఆర్టీసీ కార్మికుల సమ్మెకి తెలంగాణ రాష్ట్రంలోని పలు సంఘాలు, దాదాపు అన్ని కుల సంఘాలు, అన్ని సంఘాలు, అఖిలపక్ష పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు, అన్ని పార్టీలు కలిసి మద్దతు ఇచ్చాయి. బీసీ ఐక్యవేదిక ఆర్టీసీ కార్మికులకి ఎలాంటి మద్దతు ఇస్తుంది? వాళ్ళ తరపున ఎలా పోరాడబోతుంది?
27 రోజులుగా బస్సుకు కారుకు యుద్ధం జరుగుతుంది, బస్సుకు కారుకు యుద్ధం జరుగుతుంది. అయినా నిమ్మకు నీరెత్తనట్టు ఏసీ రూమ్లో కూస్తున్నటువంటి కేసీఆర్కు చెవులు వినబడడం లేదు. 60 ఏళ్ల తర్వాత ఉన్నోనికి అధికారం ఇవ్వకూడదు, 20 ఏళ్ళు ఉన్నోనికి పెత్తనం ఇవ్వకూడదు అన్న పెద్దల సామెత నిజం చేసిండు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అయితే కేసీఆర్ దిగరాకపోతే ఇక ప్రజాస్వామ్యం మూగబోయింది అనుకుంటున్నారా? రాష్ట్రపతి పాలన అవుతుంది. రాష్ట్రపతి పాలన కూడా ఇంకా ఆలస్యం ఉందంటే 50,000 మంది కుటుంబాలను మేము నిన్ననే మన బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మేము నినాదాలు ఇచ్చినాం. మేము బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మీడియా ముందర కూడా చెప్పినాం. ఏమనంటే ఈ అలో ఆర్టీసీ చలో ఢిల్లీ అనే కార్యక్రమం మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అలో ఆర్టీసీ చలో ఢిల్లీ. ఎందుకంటే ఇవాళ కాక నిన్న మొన్న వాళ్ళు ఏదో పిల్లలు పిల్లలు బతుకుదాం, ఒక తులం బంగారం తెచ్చుకుందాం, మంచి బట్ట కడదాం, మంచి పండగలు చేసుకుందాం అనేటటువంటి దాంట్లో కూడా 2 నెలల జీతాలు కూడా ఆపి ఉరికంబాలకు ఎత్తున్నారు. రోజు రోజు వీడియో చూస్తుంటే కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. ఏం సాధిద్దామనండి?
84 లక్షల రకాల జీవరాశుల్లో ఉత్తమమైనటువంటి జీవి ముఖ్యమంత్రి గారు. ఏమి చీము రక్తం లేదా? పెద్ద మనిషి అయినావు, నీ కొడుకు నీ బిడ్డ సంతోషిస్తారనుకుంటున్నావా? రేపు నువ్వు వచ్చిన తర్వాత కూడా 400-500 ఏటలు కోస్తాడు కేటీఆర్ కూడా. కోసి మా నాన్నకు మునిమతి వచ్చింది, మా నాన్న మంచి పరిపాలన చేయలే, మూర్ఖుడు దుర్మార్గుడు అని చెప్పేసి పిండ కూడా వేసేటప్పుడు కూడా నేను తిట్టుకుంటాడు. అటువంటి సమాజంకి నువ్వు గురవుతున్నావు. భూమి పుట్టినంత కాలం కేసీఆర్ పేరు నిలిచిపోవాలంటే ఆర్టీసీకి ఖచ్చితంగా ప్రభుత్వంలో విలీనం చేయాలి. ప్రధానమైనటువంటి డిమాండ్, జీతాల తర్వాత పెంచు, ఆర్థికంగా ఇబ్బందులుంటే. అటువంటి పరిస్థితి తీసుకురా. కానీ పరిస్థితులు విషమించిపోయిన తర్వాత ఏమి చేయలేవు. ఇప్పటికీ దాదాపు 15 నుంచి 20 మందికి 30 మందికి చేరుకున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అందుకే మేము హలో ఆర్టీసీ చలో ఢిల్లీ అనే కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. అమిత్ షా గారితో కూడా బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు కూడా అమిత్ షాతో మాట్లాడిండు. మేము ఖచ్చితంగా ప్రధానమంత్రి గారితో టైం తీసుకుంటాం. జంతర్ మంతర్ దగ్గర భారీ ఉద్యమం చేపడతాం. ఏ మిగతా టీవీలన్నీ మూగబోయినాయా? ఈ రోజు ప్రజాస్వామ్య దేశంలో రాజరిక పాలన వ్యవస్థ కొనసాగుతుంటే కూడా ఏం చేస్తుంది? మూగబోయిందా ఈ ఈటీవీ? ఏం చేస్తుంది? మూగబోయిందా ఈ TV9? ఎక్కడ పోయినా అండి మా టీవీ, ఈటీవీ, జెమిని టీవీ మేము పన్నులు కట్టి మీకు యాడ్లు ఇచ్చి లక్షల వేల కోట్లు సంపాదించుకుని కదా మూర్ఖత్వం స్థితికి పోతున్న ఈ టీవీలు కూడా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఈ సమాజం టీవీ ద్వారా మేము సమాజానికి చెప్పుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది మాకు. ఎందుకంటే ఇలా చిన్న టీవీలు కొంచెం మెల్లగా పోయినా కానీ, కొంచెం మందికి పోయినా కానీ, ఈ పెద్ద పెద్ద టీవీలు మొత్తం మూర్ఖ టీవీలు, మూర్ఖత్వం సంబంధించినటువంటి టీవీలను మొత్తం దాక్కున్నాయి, ఇలా అమ్ముడోపోయినాయి. కేసీఆర్ సంఘనాకుతున్నాయి ఈ టీవీలన్నీ. ఎందుకోసం బతుకుతున్నారండి మీ నీచమైన బతుకులు? ఎన్నేళ్ళు బతుకుతారండి మీరు ఈ భూమి మీద? ఎంతకాలం జీవించాలని వచ్చారు ఈ భూమి మీదకి మీరు? అందుకే ఈ దుర్మార్గ పరిపాలనకు మీరు సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా, మీరు కూడా చండాలం ఉన్నారు, మీరు కూడా దుర్మార్గులని నేను ప్రశ్నిస్తున్నా.
తెలంగాణ బీసీ సమాజానికి మీరేం పిలుపు ఇవ్వదలుచుకుంటున్నారు? తెలంగాణ బీసీల అభ్యున్నతికి బీసీ ఐక్యవేదిక ఎలాంటి కార్యక్రమాలు రూపొందించబోతుంది భవిష్యత్తులో?
ఒక్కటే నేను చెప్పబోతున్నా, అన్ని పార్టీలు కూడా గార్దులే నేను చెప్పేది. కానీ మన గుర్రం మనకు దొరికేంత వరకు కూడా ఈ గార్దులైనటువంటి పార్టీలలో కూడా ఏ గార్ది మంచిది అనేటటువంటి దాని మీద మనం ఎంచుకుంటే ఇవాళ ఆర్టీసీకి ఏ ప్రభుత్వం అయితే మనకు మద్దతు ఇస్తుందో, ఇవాళ టీఆర్ఎస్ మద్దతు ఇస్తుందా? ఖచ్చితంగా విలీనం చేస్తుందా? ప్రభుత్వంలో మా కలిపి వాళ్ళను కన్నీళ్లు తుడుస్తుందా? మేము ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీకి ఒకసారి మళ్ళీ మేము కృతజ్ఞతలు చెప్పుకుంటాం. కానీ ఈ టీఆర్ఎస్ పార్టీ విలీనం అయిపోయింది, టీఆర్ఎస్ పార్టీ నిర్వీర్యం అయిపోయింది, టీఆర్ఎస్ పార్టీ చెవులు వినపడతలేమనుకుంటే మాత్రం ఖచ్చితంగా మేము కేంద్రాన్ని నమ్ముకునవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ కేంద్రాన్ని కూడా మేము ఎప్పటి వరకు నమ్ముకుంటామంటే ఈ బీజేపీ పార్టీ ఒక బీసీని ముఖ్యమంత్రి చేయాలనేటటువంటి ఆలోచన రావాలి. ఎందుకంటే 70 ఏళ్ళ నుంచి మేము ఓట్లు వేసే యంత్రాలుగా, పల్లకిలు మోసే బోయిలుగా, జిందాబాద్ కొట్టే కార్యకర్తలుగా, బానిసలుగా బతుకుతున్నాం. అంటే మేము 4 పనులకు మమ్మల్ని ఉపయోగించుకుంటున్నారు. ఒకటి ఓట్లు వేయనికే, 2 రాజ్యాంగం రాయనికే, 3 జనాభా లెక్కలకు, 4 పన్నులు కట్టనికే.
అంటే ఈ 4 పనులు మేము ఉపయోగించుకొని ఈ 4 కాళ్ళ కుర్చీ మీద ముఖ్యమంత్రిని కూర్చోబెట్టడానికే మాకు సిగ్గుశరాలు లేవా, చీము రక్తాలు మాకు లేవా? అందుకే నేను చెప్తున్నా, మనమంతా ఒకటి కావాలి. 97% ఉన్నటువంటి మేము ఖచ్చితంగా రాజ్యాధికారానికి దగ్గరలో ఉన్నాం. రాజ్యాధికారం సాధించాలంటే ఒక ఎంకే, ఒక ఆర్కే. ఎంకే అంటే మందకృష్ణన్న, ఆర్కే అంటే ఆర్ కృష్ణన్న ఏకం కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ మీరు ఏకం కాకపోతే చరిత్రహీనులుగా మిగిలిపోతారు. ఎందుకంటే నేను నా స్వార్థం కోసం చెప్తలేను, జాతి కోసం చెప్తున్నా. మీరు పార్టీలలోకి రాని, పార్టీ సంఘాలు వదిలిపెట్టండి, పార్టీలో ఒక ఇద్దరు కలిసి ఒక పార్టీ ఏర్పాటు చేసుకోండి. ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఈ దుర్మార్గ పాలనలో కన్నీళ్లతోటి, చావులతోటి, ఈ శవాల మీద పూలు చల్లడానికి వెళ్తారా మీరంతా? అందుకే మీరు ఈ రకంగా కాదు, ఈ సమాజానికి కన్నీళ్లు లేనటువంటి రాజ్యం కోసం కృషి చేయాలి. జ్యోతిరావు పూలే, స్వామి వివేకానంద, గౌతమ బుద్ధుడు, శంకరాచార్యులు, అంబేద్కర్, మన వీళ్ళందరూ కూడా ఒంటరి పోరాటం చేసి సింగిల్ సింగిల్గానే ఈ సమాజాన్ని ఎంతో సాధించారు. అందుకే మీరు ఐకమత్యం పోరాటం కొనసాగించి చరిత్రలో ఒక గొప్ప మహనీయులుగా మిగిలిపోతారా, లేకపోతే ప్రజల దృష్టిలో ఏ రకంగా మిగిలిపోతారన్న సంగతి వీళ్ళిద్దరికే వదిలేస్తున్నాను. అలాంటి సౌద్దేశంతో 365 రోజులు పల్లెపట్నం బహుజన చైతన్యం, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావాలనేటటువంటి ఆకాంక్షతోటి తెలంగాణ ఏర్పడ్డ కాడ నుంచి కూడా ఇప్పటి వరకు నేను పల్లెపట్నం బహుజన చైతన్యం అనేటటువంటిది ఏర్పాటు చేసిన. అయితే 365 రోజులు ఎందుకు పెట్టినంటే అట్టడుగున్నటువంటి పేద వర్గాలకు 365 రోజులు కష్టాలే ఉన్నాయి మాకు. అంటే ఆనాడు మేము జనవరి 28, 2008లో ఇంటర్ నుంచి degree, PG, MBA, MCA, pharmacy, medicine, MBBS ఏ కోర్స్ అయినా ఏ కాలేజీలో అయినా అట్టడుగున్నటువంటి పేద వర్గాలు, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు ఏ కులం వాడైనా సరే వాళ్ళందరూ కూడా ఉచిత విద్య కావాలని చెప్పేసి ఒక ఉచిత విద్య సాధన చేసినాం. ఆ ఉచిత విద్య సాధన జరిగిన తర్వాత మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చేసి అవన్నీ వెత్తివేసి ఇంజనీరింగ్ పిల్లలకు 35,000 ఇవ్వడం జరుగుతుంది. మిగతా డబ్బులు ఎక్కడికి వెళ్ళి తెచ్చి కట్టుకోవాలి? నీవు ఇచ్చిన గొర్రెలా, నీవు ఇచ్చిన చేపలా, లేకపోతే అంటే కుమ్మరోళ్ళు కుండమ్మి, కమ్మరోళ్ళు ఇనుమమ్మి మేము కట్టుకోవాలనా? ఏ రకమైనటువంటి పరిపాలన? ఎందుకు ఎక్కడ పోతున్నాయి? ఒక సంవత్సరానికి 1,50,000 కోట్ల బడ్జెట్ ఎక్కడ పోతుంది? 7,50,000 కోట్ల 5 సంవత్సరాల కిందది బడ్జెట్ లెక్క చెప్పు, ఎక్కడ పోతున్నది? మైవోన్ రామేశ్వరరావు కానీ ఇంగోరు కానీ అంటగట్టడానికి కాదు కదా మేము పన్నులు కట్టింది. మా కన్నీళ్లు దూర్చనికే కదా, మేము ఎంతో నమ్మకంతో ఓట్లేసినాం కదా. అందుకే ఈ నమ్మకం వమ్మయింది. అందుకే మేము ఎంతకాలం ఓట్లేసినా కానీ ఈ దొరలకే పోతుంది. కాబట్టి మేము బహుజన రాజ్యం స్థాపన కోసం ఖచ్చితంగా చూస్తున్నాం. ప్రజలారా ఇప్పుడైనా మేల్కోండి. మీరు ఎన్ని కళ్ళు, సారా, బీరు, విస్కీ చూసిర్రు, మీరు ఎన్ని చూసిర్రు? తాగితే ఒకరోజు పండుగ చేసుకుంటున్నారు. కానీ ఆ పండగని ఏం చేస్తున్నారంటే వాడు 5 సంవత్సరాలు ఓటేసిన తర్వాత 5 సంవత్సరాల పండుగ పుర్సత్గా పండుగ చేసుకుంటున్నాడు, హాయిగా చేసుకుంటున్నాడు. అలాంటి డబ్బులు అన్నా మేము ఒక చుట్టం వస్తే వస్తే కనీసం ఏదన్నా ఒక ఫంక్షన్ జరిగితే 5 నుంచి 10,000 రూపాయలు ఒక పండుగ ఖర్చు పెడతాడు. అది 5,000 రూపాయల 10,000 రూపాయలకి వెళ్ళి మళ్ళీ వీళ్ళు ఇచ్చిన డబ్బులు ఎంత తీయగుంటావో ఏ రకంగా ఉంటావో తెలియదు. కానీ వాడు ఒక 2,000 ఇస్తే 3,000 ఇచ్చేస్తే టకీమని పోయి ఓటేసేస్తున్నాడు. అంటే ఒక రైతు పొలంలో విత్తనాలు చల్లుతాడు, పంటను ఎదురు చూస్తాడు, దాంట్లో ఒక అర్థం ఉంది. కానీ ఈ రాజకీయ నాయకుడు ఏం చేస్తున్నాడు? ఈ ప్రజలపై డబ్బు చల్లుతున్నాడు. డబ్బు చల్లి అధికారం కోసం వేచి చూస్తున్నాడు. వచ్చిన అధికారం వచ్చిన తర్వాత వాడు ఉన్న ఆస్తులు కాపాడుకుంటున్నాడు, కొత్త ఆస్తిని సంపాదించుకోవాలని చూస్తున్నాడు. అంతే తప్ప రక్షణ కోసమే ఆస్తి. అందుకే ఈ సిగ్గుమాలిన ఎమ్మెల్యేలు ఏం చేస్తుర్రు? మొత్తం దాదాపు ఇప్పుడు కలిసిన ఎమ్మెల్యేలు కానీ ఆడాడు ఉన్న ఎమ్మెల్యేలు కానీ వాళ్ళకి సిగ్గుశరాలు లేవా? చీము రక్తం లేదా? ప్రజాస్వామ్యం కాదా ఇది? అయితే అరే ముఖ్యమంత్రి నేరుగా ప్రజలు ఎన్నుకోలేదు, మేము ఎమ్మెల్యేలం, మాకు సిగ్గుశరం ఉండాలి, మేము ఎటువంటి ఎమ్మెల్యేలు ఎన్నుకున్నాం అనేటటువంటి ఆలోచన వాళ్ళకి లేదా? అటువంటి ఆలోచన ఉంటే ఒక మంచి ఎమ్మెల్యేని ఎన్నుకోవాలి. మళ్ళీ ఇటువంటి ఎమ్మెల్యేలను భూస్థాపితం చేయాలనుకుంటే గతంలో ఎన్టీ రామారావుని వైస్రాయ్ హోటల్ గిన పడగొట్టినట్లు మళ్ళీ మీరందరూ కూడా కలిసి ఒక మంచి ఎమ్మెల్యేని ఎన్నుకోండి, ప్రజలపైన ఆలోచన చేసే ఎమ్మెల్యేని ఎన్నుకోండి. వాడు ఎంత ధనము ఎంత డబ్బు సంపాదించినా అండి, నేను చెప్తున్నా, చివరికి మన ఆయన ఉన్నాడు కదా ఎవరు, అలెగ్జాండర్ 3 సూత్రాలే మిగిలిపోతాయి. డబ్బు శాశ్వతం కాదు, వెనక రాదు. అందుకే ధనధాన్యం డబ్బు మొత్తము తనని తీసుకెళ్తా పీనియన్ తీసుకెళ్తున్నా దాని ఎంబడి పారబోయని చెప్పిండు. తన ఎంబడి డాక్టర్లు కూడా ఏమన్నాడంటే ఈ డాక్టర్లు తన ప్రాణాలు నిలబెట్టలేడు కాబట్టి దాని గురించి చెప్పిండు. ఇంకో విషయం ఏమన్నాడు, తనను పూడ్చేటప్పుడు చెయ్యి బయటకు పెట్టమని చెప్పిండు. వచ్చేటప్పుడు ఏం తెలియదు, పోయేటప్పుడు ఏం తీసుకురాలేదు. ఎంతకంటే ఎంత నియంత అండి కేసీఆర్ గారు, ఎంత నియంత, ఏం చేసుకుంటాడండి, ఎంత డబ్బైనా ఏం చేసుకుంటాడు. అందుకే ప్రజల ఉసురు పోసుకోకుండా కేసీఆర్ గారు నువ్వు మానవత్వంతో మారు, ఒక యోగిగా మారు. పూజలు నమ్ముతావు, పునస్కారాలు నమ్ముతావు, అంతా పూజలు పునస్కారాలు నమ్మేటటువంటి నీవు ప్రజలను కూడా నమ్ము. నీ ఉన్నటువంటి ఏసీ రూము, నీ ఉన్నటువంటి ఏసీ కారు నీ సొంతం కాదు, నీకు శాశ్వతం కాదు. 6 గజాల స్థలం నీ శాశ్వతం. 6 గజాల మీద ఇంతంత మన్ను పోసిన రోజు ఏడ్చుకుంటా మన్ను పోసిన రోజు తెలుస్తుంది నీకు. ఏముందండి సమాజంలో, ఏముంది చెప్పు? అటువంటిది ప్రజలకు మాత్రం కన్నీళ్లు పెట్టిస్తే ఆ కన్నీళ్ళలో నీ కుటుంబం కొట్టుకోపోతుందని చెప్పేసి నేను బీసీ ఐక్యవేదిక తరఫున పూర్తి స్థాయిలో ఉన్న మనసు నిండా బాధతో చెప్తా ఉన్నా. అందుకే మీరు ప్రజలందరూ కూడా అప్రమత్తమై ఖచ్చితంగా ఆర్టీసీని ఇలా ప్రభుత్వంలో విలీనం చేసి నువ్వు మొగోడవు అనిపించుకో కేసీఆర్, ఖబర్దార్ కేసీఆర్.
ఇది ఈరోజు ముఖాముఖి కార్యక్రమం. తిరిగి మరో ముఖాముఖి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి Samajam TV.
Subscribe to Samajam TV.
Subscribe.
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 Subscribe. Subscribe to Samajam TV.